ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలత ఉన్నది. మీరు వాయిదా పడ్డటువంటి పనులు ఈరోజు ముందుకు సాగుతాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీరేదైతే దీర్ఘకాలంగా ఒక సమస్య గురించి బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దానివలన మీకు ధన రాబడి పెరుగుతూ ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అనుకూలంగా ఉంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు ఉద్యోగస్తులకు లభిస్తాయి. కుటుంబ సహాయ సహకారాలు కూడా పొందుతారు. ఈ రాశివారు ఈరోజు ఆ యొక్క దుర్గామాత నామాన్ని అష్టోత్తర శతనామావళి వినడం మంచి ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. మీ పనుల్లోపట వేగం పెరిగినా కూడా ఫలితాలు మెల్లగా వస్తాయి. మీ యొక్క మిత్రుల యొక్క సహకారంతో ఈరోజు కొన్ని కార్యక్రమాలు చేపడతారు. నూతన కార్యక్రమాలకు అవకాశం ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత రాణిస్తారు. ఈరోజు ఏదైనా నూతన కార్యక్రమం చేపట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు సరస్వతి అష్టోత్తర నామాలు వినడం లేదా చదవడం వలన మంచి శుభయోగం చేకూరుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమకు తగ్గటువంటి ఫలితం వస్తుంది. మీ యొక్క నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత వెసులుబాటు కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మిత్రులతోని కొంత లాభాన్ని కూడా పొందుతారు. ఈ రాశివారు ఈరోజు దుర్గామాత యొక్క నామాన్ని స్మరించడం మంచి శుభయోగంగా మీకు ఫలితాలనిస్తుంది.